ఈరోజు కదిరి పట్టణంలోని ఏపీ ఎన్జీఓ హోం నందు బీసీ సమస్యలపై ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ కుల జనగణన, చట్టసభల్లో రిజర్వేషన్లు, బీసీ దామాషా ప్రకారం ప్రభుత్వ, ప్రైవేటు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, బీసీలపై జరుగుతున్న దాడులపై చర్యలు, స్థానిక సంస్థల్లో బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు చింతా నాగరాజు, రవీంద్ర, అంపావతి గోవిందు, హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కట్టేనా ఉంటుందా? ఉండదా? ఉండదు. ఉండదు, సైడ్ పెట్టేస్తే పట్టుకోండి, కాసేపు పట్టుకోండి.
పెద్దల గ్రామంలో స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఈ పూజా కార్యక్రమం దగ్గర రావాల్సింది కోరుతున్నాం.
బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
అందరూ కూడా జరిగింది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా కులగణన పట్ల ఇప్పటికి కూడా ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీ కానీ చిత్తశుద్ధి లేకుండా మన కులగణన అర్ధ శాతం పైన ఉన్నటువంటి అర్ధ జనం పైన ఉన్నటువంటి బీసీల గురించి మాత్రం ఏ ప్రభుత్వం కూడా ఏ రాజ్యమై కులగణన వస్తుందో ఆ రోజున మన యొక్క హక్కులు కావచ్చు, మన యొక్క మనం కోరుకున్నటువంటి రాజ్యాధికారం కావచ్చు, ఆ వైపు మనం వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయి. తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన.